Welcome to DY news.
ఘనంగా శ్రీ శ్రీ స్తంభాల రాయుడు స్వామి తిరునాల మహోత్సవం. annamayya జిల్లా చిట్వేలు మండలంలోని స్థానిక పరిధిలోని లక్ష్మీపురం గుండ్లవారిపల్లె గ్రామ సమీపాన వెలిసినటువంటి శ్రీ శ్రీ స్తంభాల రాయుడు స్వామి తిరునాళ్ల మహోత్సవం అత్యంత ఘనంగా ఎప్పటిలాగా ఈ సంవత్సరం జనవరి 1న మండలంలోని పలు గ్రామాల నుండి వందలాది మంది భక్తులు చేరుకుని నూతనంగా ప్రారంభించినటువంటి శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించుకుని తదుపరి శ్రీ స్తంభాల రాయుడు స్వామివారి దర్శించుకున్నారు. ఇక్కడ ప్రతి సోమవారం నాడు అత్యంత ఘనంగా భక్తులు అక్కడికి చేరుకుని స్వామివారికి పొంగళ్ల నైవేద్యం ప్రసాదం సమర్పించుకుంటూ వారి యొక్క మనసులోని కోరిక స్వామివారికి తెలియజేస్తారు. వెనువెంటనే వారి యొక్క ఫలితం లభిస్తుందని ఇక్కడి ప్రాంతవాసులు ఇక్కడి పవిత్రమైనటువంటి సువిశాల ప్రదేశం ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని దేవాలయంలో చాలా సుందరంగా వివిధ ప్రకృతి శిల్పాలు చెప్పినటువంటి దేవాలయంను భక్తులు సందర్శించుకున్నారు. ఈ రోజున స్వామివారికి అన్నదాన కార్యక్రమం లక్ష్మీపురం గ్రామానికి చెందినటువంటి పోలి నారాయణ రెడ్డి, వారి సతీమణి చిన్నమ్మ, వారి కుమారులు సుధాకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులతో వచ్చి వందలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగముగా గ్రామ దేవస్థానం కమిటీ సభ్యులచే ఈ యొక్క కార్యక్రమం చేపడుతూ భజన దాసులు గురువులైనటువంటి వారు చెక్క భజనలు, కోలాటాలు, వివిధ నాట్యములతో భక్తులను అబ్బురపరిచే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని పలు గ్రామ ప్రజలు, భక్తులు వందలాది మందిగా భక్తులు పాల్గొనడం జరిగింది.
స్టేజ్ రావాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.